Ready sir.
DR VIJAYBHASKER. ఈరోజు ఈ మధ్యకాలంలో ప్రపంచంలో డయాబెటిక్ రేట్ పెరుగుతుంది. డయాబెటిక్ పెరగటం వలన ఈవెన్ అది ప్రభావము కీళ్ళల్లో కీళ్ళవాతానికి కూడా పడుతుంది. సో కీళ్ళవాతం అన్నది మనకు డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే కీళ్ళల్లో గుజ్జు తగ్గిపోవడం, అరిగిపోవడం లాంటి వ్యాధుల వలన కీలు పూర్తిగా నొప్పి, వాపు, ఎర్రబడ్డం, వంగిపోవడం లాంటి లక్షణాలు మనం చూస్తుంటాం. ఇలాంటి సమస్యలు స్టేజ్ ఫోర్లో డ్యామేజ్ ఉంటుంది. సో డయాబెటిక్లో ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉండటం, తీసుకోవాల్సిన డైట్ సఫిషియెంట్గా ప్రాపర్గా తీసుకోకపోవడం, ప్రాపర్ ఎక్సర్సైజెస్ చేయకపోవడం, ఇలాంటి కొన్ని కారణాలు. అంతేకాకుండా బోన్ ఆస్టియోపొరోటిక్గా విటమిన్ డి, కాల్షియం, మినరల్స్ తగ్గిపోవడం, ఇతరత్ర వ్యాధులు వలన వాళ్ళకి సమస్యలు ఏర్పడడం, ఇలా సమస్యలతోటి డయాబెటిక్లో ఎక్కువగా గుజ్జు అరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కీళ్ళవాతం కూడా వచ్చే ప్రమాదం ఉంటుంది. సో టెక్నికల్గా మనం blood sugar levels hundred below fasting, two hundred below post lunch, H B A one C below six ఉంచుకుంటే మన షుగర్ లెవెల్స్ క్రమంగా నార్మల్ ఉంటే బాడీ యాక్టివిటీ ప్రతి కణం ప్రాపర్గా ఫిజియలాజికల్ యాక్టివిటీ ఉంటుంది. షుగర్ కంట్రోల్ లేని విషయంలో పెథలాజికల్ చేంజెస్ కణాలలో వస్తాయి. అలాగే ప్రతి కణంలో వచ్చినట్టే ఎముక జాయింట్ కూడా ఒక కణం కాబట్టి ఆ కణాలలో దెబ్బతింటం వల్ల కీలు లోపలి గుజ్జు దెబ్బతినే ఆస్కారం ఉంటుంది. సో వేర్ అండ్ టియర్ అన్నది మనకు ఒక మెకానికల్ ఇంజిన్స్లో వేర్ అండ్ టియర్ ఎట్లా అవుతుందో అలాగే వేర్ అండ్ టియర్ మన బాడీలో ఉన్న ప్రతి జాయింట్లో జరుగుతుంది. మోటార్ సైకిల్ యొక్క బేరింగు మనకు ఆరు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల్లో అరిగితే మన బేరింగ్ లాంటి మోకాలు కనీసం యాభై అరవై సంవత్సరాల తర్వాత ఎక్కువగా అరిగి సమస్యలను, గుజ్జు అరిగిపోయే సమస్యను లేవనెత్తుంది. సో ఇది డయాబెటిక్లో కొంచెం ఎర్లీగా వచ్చే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా డయాబెటిక్లో ఇన్ని సమస్యలు మనం ఎదుర్కొంటాం, తద్వారా మనకు ఈ గుజ్జు అరిగిపోయే సమస్యను రావాల్సి వస్తుంది. సో ఏదేమైనా న్యూట్రిషన్ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్. కానీ డయాబెటిక్లో ఏ న్యూట్రిషన్ తీసుకున్నా అది గ్లూకోనియోజెనసిస్ లాగా షుగర్ లెవెల్ని పెంచి కంట్రోల్ చేయదు. కాబట్టి న్యూట్రిషన్తో పాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఎనర్జీ కన్జంప్షన్ పెరిగినప్పుడు బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ తగ్గే ఆస్కారం ఉంటుంది. వీలైనంత వరకు ఫుడ్స్, డయాబెటిక్ ఫుడ్స్ వాడాలి. కార్బోహైడ్రేట్ తగ్గించి ప్రోటీన్, ప్రిఫరబ్లీ కావాల్సినంత fat, green vegetables, green salads, fluids ఎక్కువగా తీసుకోవాలి. అబ్సల్యూట్గా షుగర్ని కంట్రోల్ చేసుకునే విధంగా ఉండాలి. స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ని తగ్గించుకోవడానికి యోగా, మెడిటేషన్, ప్రాణాయామం లాంటివి చేస్తూ ఉండాలి. ఎప్పుడు రెగ్యులర్గా ఎవ్రీ త్రీ మంత్స్కు డయాబెటిక్ డాక్టర్ ఎవరైతే ఉంటారో ఎండోక్రైనాలజిస్ట్ని కలుస్తూ వాళ్ళ యొక్క టైట్రేషన్, షుగర్ లెవెల్ టైట్రేషన్ని మానిటర్ చేస్తుంటూ ట్రీట్మెంట్ని ప్రాపర్ ఛానల్లో ఉంచుకోవాలి. ఇలా మనం చేసుకున్నప్పుడు మనం మోకాలు గుజ్జు ఎక్కువగా అరగకుండా ఎక్కువ లైఫ్ వచ్చే విధంగా మనకు హెల్ప్ అవుతుంది. తద్వారా ఈ యొక్క సమస్యని సాల్వ్ చేసుకునే విధంగా ఉంటుంది. సో డయాబెటిక్స్లో గుజ్జు యొక్క కొలాజన్ టిష్యూ కూడా చాలా మెత్తగా, చాలా సున్నితంగా ఉంటుంది. ఈ డయాబెటిక్ ఆటో ఇమ్యూన్ డిజీజ్ అంటే ఇమ్యూనిటీ తక్కువ ఉండటం వలన కూడా ఈ యొక్క సున్నితమైన collagen tissue damage, early damage అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్యారలల్గా వేరే డిజీజెస్ ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్లో పెట్టుకోవడం, ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడం చేయాల్సిన అవసరం ఉంది. ఈ డయాబెటిక్లో యూజువల్గా కొన్ని జాయింట్స్ నరాల ఒత్తిడి వలన, ఆ నరాల వ్యాధుల వలన న్యూరోపతిక్ జాయింట్గా, అంటే ఆ జాయింట్ లోపల స్పర్శ తెలియకపోవడం, ఎందుకంటే ఆ నరాలు దెబ్బతినకపోవటం వల్ల కాల్లో కానీ చేతులలో కొంత హైపో సెన్సిటివిటీ అంటే సెన్సేషన్ తెలియకపోవడం వలన ఆ కాలు మోకాలు కానీ ఎక్కువగా ర్యాపిడి ర్యాపిడిటీ చెందడం, ఎక్కువగా ఒత్తిడికి లోనైనప్పుడు వాటిలో ఉండే ఆ ఒత్తిడి నొప్పిని ఆ నరాల స్తబ్దత వలన తెలియకపోవటం వలన ఆ కీళ్ళని ఎక్కువగా వాడటం వలన ఇంకా ఫర్దర్గా కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. సో ఇలా మనం ఈ డయాబెటిక్లో గుజ్జు అరిగిపోవడానికి కానీ ఆహారంలో లోపించడం వల్ల సమస్యలు ఎత్తే ఆస్కారం ఉంటుంది.